ఏడేడు లోకాలు ఏలేటి సామి ఏడు కొండలు దాటొచ్చి ఏడేడు లోకాలు ఏలేటి సా ఏడుకొండలు దాటొచ్చి ఏడేడు లోకాలు ఏలెటి సా ఏడుకొండలు దాటొచ్చి నిన్నెట్ట జరాలయ్య దండాలు దండాలు వెంకట స్వామి నిన్నెట్ట జరాలయ్య దండాలు దండాలు వెంకట స్వామి ఏడేడు లోకాలు ఏలెటి స్వామి ఏడుకొండలు దాటొచ్చి ఎనిమిది దిక్కుల ఎలికలకు పెద్ద దిక్కువు నీవేనయ్యా ఎనిమిది దిక్కుల ఎలికలకు పెద్ద దిక్కువు నీవేనయ్యా ఎనభది నాలుగు గులచల జీవుల దేవరవు నీవేనయ్యా ఎనబది నాలుగు గులచల జీవుల దేవరవు నీవేనయ్యా ఏడేడు లోకాలు సామి సా మీడుకొండలు దాటొచ్చి జే జరాలయ్య దండాలు దండాలు వెంకట స్వామి నిన్నెట్ట జరాలయ్య దండాలు దండాలు వెంకట స్వామి ఏడేడు లోకాలు ఏలెటి సామి కొండలు దాటొచ్చు ఎదపై వరాల మనుజేచి ఎందరికో వరాలిచ్చేవయ్యా ఎద పై వరాల మను జేచి ఎందరికో వరాలిచ్చేవయ్యా ఎదలోనాముల కడ చోటి అవయ్యా ఎదలోనాని నూనె పాదముల కడ చోటి ఏడేడు లోకాలు ఎలిటి సాగి ఏడుకొండలు దటోచి ఏడేడు లోకాలు నేలటి సాడుకొండలు దాటొచ్చి నిన్నట జరాలయ్య దండాలు దండాలు వెంకట స్వామి నిన్నట జరాలయ్య దండాలు దండాలు వెంకట స్వామి నిన్నట జరాలయ్య దండాలు దండాలు వెంకట స్వామి ఆహాహా Please like share comment and subscribe to my channel for more videos Om Namo Venkateshaya